ఇప్పుడు లాస్ట్ టైం కూడా చేయించాను, కొంతమంది అడిగారు చేయించండి, అదేమో లాస్ట్ టైం చేయించారంట కదా, మేము రాలేదన్నారు. ఇంకొంతమందికి తెలీదు. సో రెండు ప్రాక్టీసులు చేయిస్తాను ఇప్పుడు నేను మీకు. మనకు చాలా బాగా హీలప్ అయ్యేటువంటి ప్రాక్టీస్ ఒకటి నేను చేయించాను ఆల్రెడీ, అది ఇంకోసారి చేద్దాం, తర్వాత ఇంకోటి చేద్దాం. ఏంటంటే ఫస్ట్ నేను మీకు చూపిస్తాను, తర్వాత మీరు చేయండి. సో చేతులు ఇలా పెట్టుకొని తర్వాత మీరు చేయండి, ఫస్ట్ చూపించేస్తాను, తర్వాత చేయండి. చేతులు ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఏం చేయాలి? అల్లాహు అక్బరా కాదు కదా, ఓకే. ఇలా పెట్టుకోండి. తర్వాత హస్తాల మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఈ చేతుల మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈ రెండు చేతుల మీద కాన్సన్ట్రేట్ చేసి భగవంతుడి యొక్క సర్వశక్తుల కిరణాలు ఈ హస్తాల్లో నిండుకుంటున్నాయి. నేను భగవంతుని శక్తి కిరణాలను రిసీవ్ చేసుకుంటున్నాను. హస్తాలు పవర్ఫుల్ అవుతున్నాయి, శక్తి కిరణాలు నిండుకుంటున్నాయి. ఇలా సంకల్పం చేయాలి, మనస్సులో సంకల్పాలు చేయాలి. This is very important. ఊరికే ఇట్లా పెట్టుకొని కూర్చొనియకూడదు, మనసులో సంకల్పాలు చేయాలి. భగవంతుడి శక్తి ఈ హస్తాల్లో నిండుకుంటూ ఉంది అని సంకల్పాలు చేయాలి. తర్వాత ఆ భగవంతుని యొక్క శక్తి కిరణాలు ఛత్ర ఛాయ రూపంలో నా శిరస్సు మీద ఉంది. చేతికి చెయ్యి తాకనివ్వకూడదు, దూరంగా ఉండాలి. ఇట్లా హస్తం మీద పైన శిరస్సు మీద ఇలా పెట్టుకోవాలి. చెయ్యి తాకకూడదు అన్నయ్య, చెయ్యి తాకకూడదు ఈ అన్నయ్య, దూరంగా పెట్టుకోవాలి. ఇలా కనెక్ట్ కాకూడదు, దూరంగా ఉండాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే నిదానంగా భగవంతుని యొక్క శక్తి కిరణాలు నిండినటువంటి ఈ యొక్క హస్తం, పవర్ఫుల్ హస్తం, ఈ హస్తం ద్వారా నేను నా సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి అన్ని నెగిటివిటీస్ని హీల్ చేస్తున్నాను, లాగేస్తున్నాను.
ఈ చెయ్యి ఎక్కడెక్కడ పోతుందో అనుభవం అవుతుంది చూడండి. నాకు ఇప్పుడు అనుభవం అవుతా ఉంది, మీకు చెప్పడానికి కోసం చేస్తున్నాను, బట్ అనుభవం అవుతా ఉంది చూడండి. సో ఎక్కడెక్కడ చెయ్యి పోతుందో అక్కడంతా పవర్ అనుభవం అవుతుంది. నా సూక్ష్మ శరీరము మొత్తం హీలప్ అవుతుంది. నా సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి అన్ని నెగటివిటీస్ అంతా క్లీన్ అవుతాయి. ఎందుకంటే హ్యాండ్స్ పవర్ ఉంది, హ్యాండ్స్లో శక్తి ఉంది, హ్యాండ్స్లో శక్తిని నింపుకు నింపుకున్నాను, హ్యాండ్స్ని సిద్ధి చేసుకున్నాను, పవర్ ఉంది. కాబట్టి ఆ యొక్క పవర్ నా సూక్ష్మ శరీర శరీరంలో ఉన్నటువంటి అన్ని నెగటివిటీస్ని, బ్లాకేజెస్ని రిమూవ్ చేస్తూ ఉంది, తీసేస్తూ ఉంది, క్లీన్ చేస్తూ ఉంది, క్లీన్ అయిపోతూ ఉంది. ఈ యొక్క సూక్ష్మ శరీరం మొత్తం అంత లైట్గా అనుభవం అవుతుంది చూడండి. అలాగా తీసుకొని ఏం చేయాలంటే మళ్ళీ ఆ చేతులని, ఆ నెగటివిటీని గ్రౌండింగ్ చేసేసేయాలి, అర్థింగ్ చేసేసేయాలి, భూమికి తాకించేసేయాలి. ఓకే, మీరు ఇలా కూర్చున్నారు కాబట్టి కష్టం అవుతుంది, కింద కూర్చుంటే ఇదే బాగుంటుంది, బట్ ఇక్కడ కూర్చోలేం కాబట్టి మీరు అలాగేనే మీరు అట్లనే మీకు ఎంత సాధ్యమో అంత వంగి అట్లా భూమికి తాకిచ్చేయండి చాలు, ఇట్లా తాకిచ్చేయండి చాలు, అర్థింగ్ అయిపోతుంది అంతే. ఓకే, కొంతమందికి వంగడానికి భూమికి తాగిచ్చేకి కష్టమవుతుందేమో పైన కూర్చొని, బట్ సాధ్యమైనంత భూమికి తాగించడానికి ట్రై చేయండి. యాక్చువల్లీ సాల్ట్ వాటర్ ఉంటే మంచిది, సాల్ట్ వాటర్ లాగేస్తుంది. మనం అర్థింగ్ అంతా సాల్ట్ సాల్ట్ వేస్తాం తానే లాగేస్తుంది. సో సాల్ట్ లేకపోయినా పర్వాలేదు, భూమికి కూడా లాగే పవర్ ఉంది, గురుత్వాకర్షణ ఉంది, లాక్కునే పవర్ ఉంది. ఓకే,
సాల్ట్ పెట్టి దానికి
సా సాల్ట్లో చేయి పెట్టకూడదు, అలా దూరంగా సాల్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లోకి సాల్ట్ వేసి, రాళ్ళు ఉప్పు అంటాం కదా, అది పొడి ఉప్పు కాదు, రాళ్ళు ఉప్పు వేసేసి మనం ఏం చేయాలంటే ఫ్రంట్లో పెట్టుకోవాలి. అలా తీసేసి ఆ బౌల్ దగ్గరికి ఇలా చేతులు చేతులు తీసుకొని వెళ్ళాలి. బస్ ఇలా నీళ్ళకి తాకించకూడదు చేయిని, అలా దూరంగా పెట్టుకుంటే చాలు, అది లాగేస్తుంది. సో భూమికి తాకించినా నో ప్రాబ్లం, అర్థింగ్ అయిపోతుంది. చేద్దామా? ఇప్పుడు చూపించాను, ఇప్పుడు చేద్దాం, మూడు సార్లు చేద్దాం. లాస్ట్ టైం కూడా మన
నిలబడి చేయండి.
నిలబడితే భూమికి తాకిచ్చేకి అవుతుందా?
నిలబడి చేస్తారా, కూర్చొని చేస్తారా?
నిలబడి చేస్తారా, కూర్చొని చేస్తారా? కూర్చొని చేస్తారా? సరే, ఓకే, సో లాస్ట్ టైం చాలామంది అనుభవాలు చెప్పారు, మాకు పెయిన్స్ అంతా వెళ్ళిపోయినాయి. అక్క పొద్దున వచ్చి ఎవరో చెప్పారు నాకు ఇలా పెయిన్ ఉంది అని. మా ఊర్లో ములబాగల్లో కూడా ఒక అక్కకి ఇంతలా వాపు వచ్చేసింటే దీన్ని త్రీ డేస్ కంటిన్యూ చేశారు. హాస్పిటల్కి వెళ్ళారు, తగ్గలేదు, ఖర్చు పెట్టారు, తగ్గలేదు. దీన్ని త్రీ డేస్ చేస్తే వెళ్ళిపోయింది. ఫస్ట్ డేనే రిజల్ట్ వచ్చేసింది, తగ్గిపోయింది ఫిఫ్టీ పర్సెంట్. సో మీరు కూడా అడిగారు కదా, ఇలా చేయండి, ఓకేనా? ఓకే, చాలామంది లాస్ట్ టైం రిజల్ట్ చెప్పారు, చాలా బాగుండింది. మన రాధికక్కయ్య కూడా బ్యాక్ బ్యాక్ పెయిన్ ఉండింది, పోయింది, సెకండ్ టైం చేసే లోపల వెళ్ళిపోయింది అని చెప్పారు. మంచి రిజల్ట్ ఉంది, చేయండి. ఓం శాంతి.
ఇంట్లో కూడా కంటిన్యూ చేయాలి. చేశాను, నేను చేశాను, నేను చేశాను.
ఎస్, అవును చేశారా అక్కయ్య రిజల్ట్?
రిజల్ట్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
Very good.
నయా పైసా ఖర్చు లేకుండా
చూడండి, ఇలాగా మనం ఇక్కడ నేర్చుకునేవన్నిటినీ, ఇక్కడ తెలుసుకునేవన్నిటినీ, ఇక్కడ చేసిన ప్రాక్టీసులు అన్నిటినీ మనం ఏం చేయాలి, తర్వాత కంటిన్యూ చేయాలి.
ఇంట్లో కూడా చేయాలి, ఇతరులకు కూడా చెప్పాలి.
తర్వాత ఇంటికి పోయిన తర్వాత ఇక్కడ ఎందుకు త్రీ డేస్ చేస్తున్నాము అన్నయ్య, ఇక్కడ ఎందుకు బట్టి చేయిస్తున్నారంటే, ఇక్కడ జస్ట్ ఆ యొక్క నేర్చుకోవడానికి, అంటే ఇక్కడ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయి మర్చిపోవడానికి కాదు. ఇక్కడ నేర్చుకుంటాము, ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తాము. ఓకేనా? ఇప్పుడు మీరు ఎక్కడో యోగాసనాలు నేర్చుకోవడానికి వెళ్తారు, ఒక వారం మీకు నేర్పిస్తారు, ఆ వారం చేసేసి వదిలేస్తారా? ఆ నేర్చుకున్న దాన్ని ఏం చేస్తారు, ఇంటికెళ్ళి చేస్తారు, కంటిన్యూ చేస్తారు యోగాసనాలు. అవునా? అలాగే ఇది కూడా. సో చేద్దాము, రెడీనా? స్ట్రైట్గా కూర్చోండి, చేతులు ఇలా పెట్టుకోండి. ఓకే, కాన్సన్ట్రేట్ చేయండి, చేతుల మీద ఏకాగ్రత పెట్టండి. మీ గమనం చేతుల మీద పెట్టండి. ఏకాగ్రత అంటే చేత్ చెయ్యిని చూడకండి, చేతుల మీద గమనం పెట్టండి అంటే చెయ్యిని చూడడం కాదు. సో మీ దృష్టి ఏకాగ్రత ఇలాగే ఉండాలి, కానీ మీ గమనం చేతుల మీదకి రావాలి. చేతుల్ని గమనించండి. ఇప్పుడు మనస్సులో సంకల్పం చేయండి, ఎందుకంటే మీరు చేసేటువంటి సంకల్పాలే మీకు శక్తినిస్తాయి, ఇది మరవకండి. మీరు చేసే సంకల్పాలే మీకు ఎనర్జీని ఇస్తాయి, కాబట్టి సంకల్పం చేయండి.
నా హస్తాలు పవర్ఫుల్ అవుతున్నాయి, శక్తిశాలిగా మారుతున్నాయి. భగవంతుని శక్తి కిరణాలు ఈ హస్తాల్లో నిండుకుంటున్నాయి. భగవంతుని పవిత్రమైన కిరణాలు, శక్తి కిరణాలు, శాంతి కిరణాలు, పవర్ఫుల్ రేస్, వాటిని నేను రిసీవ్ చేసుకుంటున్నాను ఈ హస్తాల్లోకి. హస్తాలు పవర్ఫుల్ అవుతున్నాయి. అలాగే సంకల్పం చేయండి, కంటిన్యూయస్. నేను చెప్పినప్పుడు మాత్రం మీరు సంకల్పం చేయడం కాదు, మీరు కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. ఈ యొక్క పవర్ఫుల్ పరమాత్ముని శక్తి కిరణాల యొక్క హస్తములు ఛత్ర ఛాయ రూపంలో నా శిరస్సు మీద ఉంది. శిరస్సు మీద బ్రహ్మరంధ్రం ఉన్నది. ఆ బ్రహ్మరంధ్రము కూడా యాక్టివేట్ అవుతున్నది. దివ్యత, డివైనిటీ జాగృతమవుతా ఉంది ఇంకా ఎక్కువ రీతిలో. బ్రహ్మరంధ్రము కూడా క్లీన్ అవుతా ఉంది. ఇప్పుడు అలాగే చేతిని మెల్లగా కిందికి తీసుకురండి. నా శరీరం చుట్టూ ఉన్నటువంటి సూక్ష్మ శరీరం, ప్రకాశవంతమైన శరీరం క్లీన్ అవుతా ఉంది. ఈ శక్తిశాలి హస్తాలు నా సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి నెగటివిటీని, నకారాత్మక వైబ్రేషన్స్ని, అన్ని బ్లాకేజెస్ని రిమూవ్ చేస్తూ ఉంది. అక్కడే పెట్టేసుకోకండి చెయ్యి, మెత్తగా దిగువకు రండి, మెల్లగా వచ్చేసేయండి దిగువకి, నిదానంగా వచ్చేసేయండి. పాదాల వరకు రండి, మెల్లగా కిందకి పోండి. చాలాసేపు కూడా చేయి పట్టుకోకూడదు, మెల్లగా రిమూవ్ చేసేసేయాలి, అక్కడే పెట్టుకోకూడదు. ఇప్పుడు గ్రౌండింగ్ చేయండి. అంతా కూడా అర్థింగ్ అయిపోతా ఉంది అని అనుభవం చేయండి.
మళ్ళీ ఇంకోసారి. భగవంతుడి యొక్క పవిత్ర కిరణాలు, శక్తిశాలి కిరణాలు హస్తంలో నిండుకుంటూ నా హస్తాలు పవర్ఫుల్ శక్తిశాలిగా మారుతున్నాయి. హస్తములో శక్తి అనుభవం అయ్యేదాన్ని అనుభవం చేయండి. హస్తాల మీద గమనం పెట్టండి. ఛత్రఛాయ, బ్రహ్మరంధ్రం క్లీన్ అవుతుంది, యాక్టివేట్ అవుతుంది. మెల్లగా కిందకి రండి. సూక్ష్మ శరీరం క్లీన్ అవుతా ఉంది. ఎక్కడ మన చేయి పోతుందో అక్కడ ఏదైనా నెగిటివిటీ ఉంటే, బ్లాకేజెస్ ఉంటే రిమూవ్ అయ్యేదాన్ని కూడా అనుభవం చేయండి. తీసుకుంటూ రండి, మెల్లగా తీసుకుంటూ రావాలి, ఎక్కడ ఆపకూడదు చేయిని. అనుభవం అవుతా ఉందా? అచ్చా, మంచిది. మూడోసారి.
నా హస్తాలు పవర్ఫుల్ అవుతున్నాయి. భగవంతుడి యొక్క శక్తి, పవిత్ర కిరణాలు, శక్తి కిరణాలు నిండుకుంటున్నాయి. హస్తం పవర్ఫుల్ అవుతున్నది, శక్తిశాలిగా మారుతున్నది, సిద్ధి హస్తం అవుతున్నది, సిద్ధి స్వరూపగా మారుతున్నాను. ఛత్రఛాయ, చేయికి చేయి తాకించకండి. బ్రహ్మరంధ్రం క్లీన్ అవుతా ఉంది మరియు యాక్టివేట్ అవుతా ఉంది. మెల్లగా లాక్కుంటూ రండి సూక్ష్మ శరీరంలో ఉండేటువంటి నెగిటివిటీని మెల్లగా. సూక్ష్మ శరీరాన్ని క్లీన్ చేసుకుంటూ దిగువకు రండి. కాళ్ళు, అర్థింగ్, అచ్చా. ఓం శాంతి, ఓం శాంతి. అచ్చా, ఎట్లా అనిపించింది? ఏం అనుభవం అయింది?
శక్తి నాయన శక్తి నిండుకుందన్న.
లేచి నిలబడి చెప్పండి, అప్పుడు ఒకరే చెప్తారు.
నాయన శక్తి కిరణాల ఆత్మ.
ఛత్రఛాయలో ఉన్నప్పుడు చేతుల మీదుగా కూడా బరువుగా ఉంది, చాలా బరువుగా తూకేసిన చేతులు కిందికి దించేసిన మాదిరిగా ఉంది. మళ్ళీ వంగినప్పుడు కూడా నడుము చేతుల దగ్గర కిందికి వంగలేకుండా పోయిన. ఈ మూడు అనుభవం చేసిన.
శాంతి. లాస్ట్ బిఫోర్ మంత్ అన్నయ్య వచ్చినప్పుడు ఈ ప్రాక్టీస్ చేయించారు అందరి చేత.
నిలుచుకోండి.
అప్పటికప్పుడే కూడా రిజల్ట్ బాగానే వచ్చింది. నేను దీన్ని అట్లా మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట. అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా ప్రతి ఒక్కరికి ఏజ్ అయిన తర్వాత, దానిపై నేను దీన్ని ప్రయోగం చేశానమాట. మంచి రిజల్ట్ ఉంది. నయా పైసా ఖర్చు లేకుండా మంచిగా అవుతా ఉంది. ఎందుకు మన డాక్టర్లకి ఎత్తుకుని పోయేలా, బాబా మనకు క్యూర్ చేస్తూ ఉంటే ఆయన వైద్యనాథుడు కదా, మరి ఎందుకు మనం దాన్ని ఉపయోగించుకోకూడదు ఆ శక్తిని? ఈ ప్రాక్టీస్ ఎందుకు చేయకూడదు? ఇక్కడ కూడా నేను అన్నయ్య.
ఓం శాంతి.
ఓం శాంతి.
నాకు నాలుగు రోజులు గొంతు నీళ్ళు తాగను నొప్పిగా ఉండింది అన్నయ్య. గొంతుని గురించి చేతులు ఇడికి వచ్చినప్పుడు అనుకున్నాను, ఇప్పుడు మళ్ళీ తాగి చూసినాను, కానీ ఏం తెల్లలేదన్నయ్య.
Very good, very good.
Om Shanti. నాకైతే అంటే నొప్పులు ఏం లేవు, కానీ అనుభవం చేసినప్పుడు బాడీలో నుంచి ఏదో క్లీన్ పోయినట్టుగా అనిపించింది, లాగేసినట్టుగా, పవరు వచ్చినట్టుగా అనిపించింది. ఇంకా ఇది మాత్రం అనుభవం చేస్తున్నాను నేను.
అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్.
కిందికి దించేటప్పుడు బాడీ తగలొచ్చునా తగలకుండా?
బాడీ తగలకూడదు, బాడీకి చెయ్యి తగలకూడదు, దూరంగా పెట్టుకొని చేయాలి.
అదే చేతి తగలకుండా కిందికి.
నేను అది ఎక్స్ప్లెయిన్ చేశాను ఫస్ట్, అందుకే రెండు మూడు సార్లుగా చెప్పాను.
ఓం శాంతి.
ఓం శాంతి అన్నయ్య.
ఇలా అలా చేసినప్పుడు కొంచెం బరువు అనిపించింది, మళ్ళీ స్లో అయింది. చాలా బాగున్నది ఇప్పుడు, తేలిగ్గా ఉన్నది బాడీ.
తేలికగా
ఓం శాంతి.
ఫ్రెష్ ఉంటాయి. రోజు చేస్తూ ఉంటారు.
ఎస్,
గంట రెండు గంటలు చేయకుండా పోతే కూడా బేజారు అనిపిస్తుంది. చేస్తూ ఉంటే బాగా లేసుకుంటుంది కాళ్ళు.
ఇట్నే నేను రోజు చేసుకుంటాను. ఓం శాంతి, ఓం శాంతి. నాకు చాలా సంతోషం.
ఓం శాంతి. నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉందన్నమాట. ఇంతకుముందు కూడా బ్యాక్ పెయిన్ ఉందని నేను యోగానికి కూడా కొంచెం లేట్గా వచ్చా. అన్నయ్యతో పాటు బలంనేరుకి వెళ్ళా, బాలమురళి అన్నయ్యతో పాటు బండిలోనే వెళ్ళి వచ్చాము. బాగా పెయిన్ వచ్చింది, హాట్ ప్యాక్ తీసుకొచ్చా. హాట్ ప్యాక్ వేడి నీళ్ళు పోసుకొని కాపడం పెట్టుకొని వచ్చా నేను. అయినా పెయిన్గానే ఉన్నింది. ఇది చేశాక చాలా మంచి రిలీఫ్ వచ్చింది. పెయిన్ ఎక్కడ పోయిందో తెలియదు, చాలా బాగా అనుభవం అయింది.
వెరీ గుడ్.
Thanks to Baba.
మరి చెప్పకుండా గమ్మునున్నారు.
కాళ్ళు నొప్పులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది చేసిన తర్వాత ఫ్రీగా ఉంది.
Very good, very.